Please subscribe for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణలో BC రిజర్వేషన్ల అంశం గురించి చూసినట్లయితే BC రిజర్వేషన్ల అంశం ఇప్పుడు చిలికి చిలికి గాలివానగా మారుతుంది. ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై రెండు శాతానికి తగ్గించడం ఇటు ప్రతిపక్షాలు గట్టిగా పోరాటం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కారణం మీరంటే మీరంటూ ప్రతిపక్షాలు ఇటు అధికార పక్షం కూడా ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్న పరిస్థితి కదా. ఎందుకు ఈ వివాదం చెలరేగిందంటారు? దీనికి వెనకున్న కారణాలు ఏంటంటారు?
వెనుక ముందు కారణాలు ఏమీ లేవు, ఒకటే కారణం. నా హైకోర్టు ఏమో నెల రోజులు, KCR గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పారు, హైకోర్టు ఏమో నెల రోజుల్లో మీరు ఎన్నికలు జరపాల్సిందే అని చెప్పింది. సుప్రీంకోర్టు ఏమో యాభై శాతం మించకూడదు అని చెప్పింది. ఈ చర్చ ఈసారి పంచాయతీ ఎన్నికలు కాదు, గతంలో పంచాయతీ ఎన్నికల సమయంలోనే వచ్చింది. కానీ ఏదో విధంగా కోర్టు నొప్పించి గతసారి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లతో కొనసాగించారు. అందువల్ల కాన్స్టిట్యూషనల్ పొజిషన్ ఏమో అడ్డంకిగా ఉన్నమాట నిజం. అదే సమయంలో మరి లాస్ట్ టైం ముప్పై నాలుగు శాతానికి ఎలా ఎన్నికలు జరిపించుకోగలిగారు? ఇప్పుడు ఆ చొరవ రాష్ట్ర ప్రభుత్వం చూపి ఉంటే ఏం ఆ ముప్పై నాలుగు శాతం రిటైన్ అయ్యేది కదా. మరి అంతకుముందు ముప్పై నాలుగు శాతం ఎలా ఉంది అనే క్వశ్చన్కు సాటిస్ఫాక్టరీగా ప్రభుత్వం నుంచి ఆన్సర్ రావాలి. రెండవది ఏంటంటే ఒక పబ్లిక్ రిలేషన్స్ ఎక్సర్సైజ్. మీరు వీళ్ళు ఏకపక్షంగా ఆర్డినెన్స్ తీసుకురావడం కన్నా అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి, KCR గారికి అఖిలపక్షం పట్ల కంటెంప్ట్ ఉండొచ్చు, అఖిలపక్షమా తోకపక్షమా అన్నాడు. కానీ ప్రజాస్వామ్యంలో తోకపక్షాలు కాదు, అఖిలపక్షం అఖిలపక్షమే అన్ని పార్టీ. ఎందుకంటే డెమోక్రసీలో నూటికి నూరు శాతం ప్రజలు ఒక పార్టీకి అనుకూలంగా తీర్పు చెప్పరు. ఇంత అద్భుత విజయం KCR సాధించిన తర్వాత కూడా టీఆర్ఎస్కు యాభై శాతం లోపే ప్రజలు తీర్పు చెప్పారు. మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలు KCR కు అనుకూలంగా తీర్పు చెప్పలేదు. ఇది ఎక్కడ ఏ ప్రభుత్వానికి తీర్పు చెప్పలేదు ఇలా. అందువల్ల డెఫినెట్గా ఇంకో యాభై శాతం మంది ప్రజలకు వివిధ రాజకీయ పార్టీలు వివిధ స్థాయిల్లో రిప్రజెంట్ చేస్తాయి. శాసనసభలో సభ్యత్వం ఉన్న పార్టీలు ఉండొచ్చు, సభ్యత్వం లేని పార్టీలు ఉండొచ్చు. అందుకొరకు అఖిలపక్షం ప్రాధాన్యత. ఎందుకంటే డెమోక్రటిక్ గవర్నెన్స్లో శాసనసభలో మెజారిటీ ఎమ్మెల్యేల మద్దతు ఉన్న వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు, అది నిజం. ప్రజల తీర్పు వాళ్ళకు అనుకూలంగా ఉన్నమాట నిజం. కానీ అదే సమయంలో ప్రజల తీర్పులో అనేక మంది కూడా భాగస్వాములుగా ఉంటారు. మిగతా పార్టీలు కూడా ఎమ్మెల్యేలు గెలిచారు, ఎమ్మెల్యేలు గెలవకపోయినా ఓటింగ్ వచ్చింది. మరి వీళ్ళను కూడా ఇన్వాల్వ్ చేయాలంటే అఖిలపక్ష ప్రాధాన్యత ఉంటుంది. ఆ ప్రయత్నం చేయడంలో ప్రభుత్వం విఫలమైంది. ఎస్, ఈ అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళా, లేదా అఖిలపక్షం ముందు పెట్టి ఇంకో సుప్రీం హైకోర్టు ఇలా చెప్పింది, సుప్రీంకోర్టు ఇలా చెప్పింది, ఏం చేద్దాం అనేటువంటి ఒక ప్రాసెస్ కనుక ఇనిషియేట్ చేసి ఉంటే ఈ విమర్శలు అవకాశం ఉండేది కాదు. అవేమీ చేయకుండా ఆదరాబాదరాగా ఆర్డినెన్స్ జారీ చేసి ఇదివరకు ఇచ్చిన రిజర్వేషన్ను తగ్గించడం సహజంగానే ఆవేదన కలుగుతుంది. ఎందుకంటే బీసీలు యాభై శాతంకు పైగా ఉంటారు. యాభై శాతంకు పైగా ఉన్నటువంటి వారికి సరైనటువంటి ప్రాతినిధ్యం రావడం లేదు చట్టసభల్లో కానీ, లోకల్ బాడీస్లో కానీ, అధికారంలో కానీ అనేది వాస్తవం. దాన్ని ఎవరు కాదనలేరు. More than fifty percent represent చేస్తున్న వారికి ఇంతవరకు ఒక ముఖ్యమంత్రి పదవి ఒక్క రాలేదు, అది నిజమే కదా అని చెప్పి ముఖ్యమంత్రి పోస్టు రిజర్వ్ చేయమని నేను అనడం లేదు. కానీ పొలిటికల్గా ఈ క్వశ్చన్ వేసుకోవాలి కదా. రాజకీయ వ్యవస్థ నాయకత్వం అనేది సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు ఉండాలి కదా. ఈ ప్రయత్నం చేయలేదు. ఈవెన్ బీ వెనుకబడిన కులాలు కూడా అందరూ సమానం కాదు. ఇవాళ యాదవ్సు రజకులు ఒకటే కాదు, గౌడాసు క్షౌరకృతి చేసుకునే మంగళవాళ్ళు ఒకటే కాదు. సమాజంలో బీసీల్లో కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. మరి ఎంబీసీకు కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి ఇలాంటి అనేక కులాలు ఉన్నాయి, చాలా వెనుకబడిన కులాలు. బీసీలో కూడా కొద్ది కులాలే నాయకత్వాన్ని వహించగలుగుతున్నాయి. ఈ ఈ ఎంబీసీకు రిజర్వేషన్లు వర్తించవా? ఇది సాధ్యం ఎట్లయితుంది అన్నారు KCR గారు. ఏ మేము ఒక్కొక్క వార్డుకు పోయి లెక్కలేసి ఎంబీసీలకు ఇవ్వాలంటే ఇవ్వాల్సిందే. ఆ ప్రయత్నం ఎప్పుడో చేయాల్సింది, ఇప్పుడు కాదు. ఏది ఇప్పుడు పది రోజుల్లో ఎన్నికలు ఉండగా చేయలేం కావచ్చు, ఐదేళ్ళు ఇదే ప్రభుత్వ అధికారంలో ఉంది కదా, ఆ ప్రయత్నం ఎందుకు చేయలేదు అనే క్వశ్చన్లు మాత్రం ఆన్సర్ చేయాలి. అయితే అదే సమయంలో KCR గారు చెప్పినట్టు కాన్స్టిట్యూషనల్ హర్డిల్ మాత్రం ఉన్నమాట నిజం. యాభై శాతం రిజర్వేషన్లకు పరిమితి ఉండాలని సుప్రీంకోర్టు ఎంఆర్ బాలాజీ నైన్టీన్ సిక్స్టీస్లో, నైన్టీన్ ఎయిటీస్లో ఇందిరా సహాని, ఇటీవల కాలంలో రామ్ సింగ్ జాట్ కేసు, ఇలాంటి అనేక కేసుల్లో రిజర్వేషన్ల పరిమితి యాభై శాతం మించకూడదు అని చెప్పి. అయితే అది విద్యా ఉపాధికే చెప్పారా, రాజకీయాలకు చెప్పారంటే the principle యాభై శాతం పరిమితి ఎందుకు ఉండాలి అనే ప్రిన్సిపుల్కు అన్నిటికీ వర్తిస్తుంది. అందువల్ల ఈ కాన్స్టిట్యూషనల్ హర్డిల్ను డెఫినెట్గా KCR ప్రభుత్వం ముందు ఉన్నమాట నిజం. కానీ ఈ కాన్స్టిట్యూషనల్ హర్డిల్ ఉండగా బీసీలకు ఏ రకంగా రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తామనే ప్రయత్నం చేయడంలో ఇంకా మోర్ డెమోక్రటిక్గా చేసి ఉండి ఉంటే ఈ విమర్శలు వచ్చేది కాదు. దీంతో పాటు ఇప్పటికైనా చేయగలిగేది ఏంటి? నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో KCR గారు మాట అన్నారు, మేము ఫిఫ్టీ పర్సెంట్ వరకు మా అభ్యర్థులను పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. ఆ ప్రయత్నం అన్ని రాజకీయ పార్టీలు చేయాలి. ఏ ప్రభుత్వమే అఖిలపక్షం పిలవండి, ఇంకో రాజ్యాంగపరమైనటువంటి హర్డిల్స్ వల్ల మేము యాభై శాతం ఇవ్వలేకపోతున్నాం, కానీ మనం ఒక రాజకీయ పార్టీలుగా బాధ్యత తీసుకున్నాం. అన్ని పార్టీలు మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్, ఎందుకంటే యాభై శాతం టికెట్లు ఇస్తే యాభై శాతం గెలవరు, ఎందుకంటే ఓడిపోయే సీట్లు టికెట్లు ఇస్తే లాభం లేదు. అరవై శాతమో డెబ్బై శాతమో మనం సర్పంచ్ అభ్యర్థులుగా బీసీలను పెడదాం అన్ని పార్టీలు, అప్పుడు ఆటోమేటిక్గా నలభై నుంచి యాభై శాతం వరకైనా ఎలక్ట్ అవుతారు అనేటువంటి ఒక ఎఫర్ట్ కనుక ప్రభుత్వం వైపు నుంచి ఇనిషియేటివ్ తీసుకుంటే ఇంకా ఈ విషయంలో బీసీలకు అన్యాయం జరిగింది అనే భావన రాకుండా ఉంటుంది. దాని ఆ ప్రయత్నం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. అధికారంలో ఉన్న పార్టీగా అఖిలపక్షాన్ని పిలిచి రాజ్యాంగపరమైన హర్డిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి దీనికి రాజకీయంగా మనం ఏం చేయగలుగుతాం, ఒక బాధ్యత కలిగిన రాజకీయ పార్టీలుగా అందరం కలిసి ఏం చేయగలుగుతాం, కొన్ని సీట్లను ఐడెంటిఫై ఈ సీట్లు మనం అందరం బీసీ అభ్యర్థులను పెడదాం, ఎవరు గెలిచినా బీసీ గెలుస్తాడు, ఎందుకంటే కనీసం బీసీల జనాభా ఎనభై శాతమో తొంభై శాతమో ఉన్నటువంటి గ్రామాలు ఐడెంటిఫై చేసి ఇంకా ఈ గ్రామాల్లో అన్ని పార్టీలు బీసీలను పెడదాం అనే ఒక ఏకాభిప్రాయానికైనా రావడానికి ప్రయత్నం చేయాలి. లేదంటే ఎక్కడో చోట మీరు అరవై శాతం అందరం ఇద్దాం, ఆటోమేటిక్గా యాభై శాతం దాకా ఉంటుంది అనేటువంటి ఒక ప్రయత్నం అధికార పార్టీ వైపు నుంచి ఉండాలి.